వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రింట్ ప్రెస్ మీడియా అన్నలందరికీ, మీ వెనకలున్న తమ్ముళ్ళు అన్నల అందరికీ గద్దరన్న కుటుంబం తరఫున, మీ చెల్లి మీ బిడ్డ వెన్నెల తరఫున విప్లవాల వందనాలు. ఈరోజు ఉక్కు సత్యాగ్రహం మూవీ రిలీజ్ డేట్ గురించి నేను ఇక్కడికి వచ్చాను. ఉక్కు సత్య సత్యాగ్రహం మూవీ కోసం గద్దరన్న గారు చాలా ప్రాణం పోసి ప్రతి ఒక్క సీన్ కానీ ప్రతి ఒక్క మాట కానీ సత్యారెడ్డి అన్నతో కూర్చొని మేము ప్రాక్టికల్గా చూసాం. కూర్చొని అది ప్రాణం పోసి తీసిన మూవీ అది. గద్దరన్న గారు హైదరాబాద్ నుంచి విశాఖకు బయలుదేరి కోవిడ్ తర్వాత బయలుదేరి అక్కడ స్టే చేసి మళ్ళీ అక్కడ షూటింగ్ చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చేవాడు. అట్లా ఒక త్రీ ఫోర్ మంత్స్ కంటిన్యూగా ఈ మూవీస్ కోసం తన సమయాన్ని, తన మనసుని, తన ఆత్మని కేటాయించారు. ఎందుకోసం అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలనే ఒక ఉద్యమాన్ని మొదలు పెట్టాలని, ఈ ప్రైవేటీకరణ చేస్తే అక్కడున్న ప్రజలకు చాలా నష్టం అవుతుందని, ఇలా అన్ని సంస్థలు ప్రైవేటీకరణ చేసుకుంటే రానున్న తరానికి, రానున్న పేద ప్రజలకు నష్టం కలుగుతుండే అనే ఒక ఉద్దేశంతో ఎవరైతే ఈ స్టీల్ ప్లాంట్ కోసం యుద్ధం చేసి కొట్లాడి తమ జీవితాలను అర్పించారో, తమ రక్తం చిందించి ఒక స్టీల్ ప్లాంట్ని పెట్టారో వాళ్ళ త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని ఈ మూవీ రావటం చాలా ఆనందంగా ఉంది. అందుకే ప్రియమైన ప్రజలారా, అన్నలారా, అక్కలారా, ఈ మూవీని చూసి ఈ మూవీలో ఇస్తున్న ఆ ఆశయాన్ని తీసి మనం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకం వ్యతిరేకిస్తూ పోరాటం చేయాలని మీ అందరినీ కోరుతున్నాను. అట్లాగే ఉక్కు సత్యాగ్రహంలో గద్దరన్న గారు చివరి మూవీ అది, చాలా అద్భుతంగా యాక్టింగ్ చేశారు. ఆ మూవీ చూస్తే తెలుస్తుంది అన్నతో చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. ఆ మూవీ చూస్తే ఆ మూవీలో తను చెప్పేస్తున్నాడు, ఇంకా నేను వెళ్ళిపోతున్నాను, ఈ బాధ్యత మీకు అప్పచెప్తున్నాను, చాలా ప్రాక్టికల్గా కనిపిస్తుంది. అదేదో యాక్టింగ్ చేసినట్టు లేదు ఆ మూవీ, జీవించినట్టుంది. కన్నీళ్ళు కన్నీళ్ళు రాని వాళ్ళు కూడా కన్నీళ్ళు పెట్టించే విధంగా ఉంది. దాని ఇలాంటి మూవీస్ని ప్రజలంతా మన జీవితాల్లో జరుగుతున్న ప్రాక్టికల్గా జరుగుతున్న నిజాలని నిర్భయంగా ముందుకు ప్రజల ముందుకు పెట్టే మూవీస్ని ఆదరించి పెద్దలే కాకుండా పిల్లలు కూడా ఆ మూవీస్ తీసుకుపోయి చూపించి, ఎందుకంటే మన బతుకులు పేద సాదా బతుకులు ఇలా బతుకుతున్నామంటే దానికి కారణాలు, దానికి ఉద్యమాలు ఎన్నో ఉన్నాయి. సో ఈ మూవీని మీరు తప్పక చూసి ఆదరించాల్సిందిగా కోరుతున్నాను. అదే అదేవిధంగా ఈరోజు కాన్స్టిట్యూషనల్ అడాప్షన్ డే. ఈ కాన్స్టిట్యూషనల్ అడాప్షన్ డే భారత రాజ్యాంగం అడాప్షన్ డే కాబట్టి మీ అందరికీ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగం ముప్పులో ఉంది. భారత రాజ్యాంగాన్ని రక్షించే బాధ్యత మన అందరిది ఉంది. భారత రాజ్యాంగాన్ని రక్షిస్తేనే రానున్న తరానికి ఒక మనావళి, ఒక సమాజం ఈ విధంగా ఉంటుంది. సో భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని మీ అందరినీ కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Sir, I'm very happy. నేను ఆ, మీ స్పీచెస్ చూసుకుంటూ పెరిగాను. అంటే మేము ఏకలవ్య శిష్యురాలు అనమాట. Thank you so much. I'm very happy and privilege that I'm standing front of you and talking. You all are spirit. మీలాంటి వాళ్ళని చూసుకుంటూ పెరిగాం. సో మేము ఈరోజు నిలబడి మాట్లాడుతున్నామంటే సార్ మీలాంటి వాళ్ళనే sir. Thank you so much. Kindly excuse me. Actually నిన్న బాధ్యతలు తీసుకున్నాక ఆ, ఇది మన స్కెడ్యూల్ డే, అన్నకు అన్నకు ఇచ్చిన సమయమే. నేను తర్వాత ఇంకొక ఇనాగ్రల్కి వెళ్ళేది. Thank you so much అన్నయ్య. Thank you అందరికి. Thank you, thank you so much అందరికి. Thank you అన్న, thank you so much.
మీకు ధన్యవాదాలు అమ్మా. అంత బిజీలో ఉండి కూడా వచ్చినందుకు హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు. మీరు మళ్ళా ఒకసారి విశాఖపట్నాన్ని పర్యటించాలని అందరి సమక్షంలో కోరుతున్నాను. Thank you.